CPM party Armoor area committee ఆధ్వర్యంలో ఆర్మూర్లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. ఇది ముఖ్యంగా గత ప్రభుత్వం 100 పడకల హాస్పిటల్ని ఏర్పాటు చేసినామని చెప్పేసి పేపర్లకు చాలా గొప్పగా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా అదే మాదిరిగా చెప్తా ఉంది. కానీ ఈరోజు పరిశీలిస్తే 100 పడకలకు కావాల్సినటువంటి బెడ్స్ కానీ పూర్తిగా లేవు. కేవలం 75 మాత్రమే బెడ్స్ ఉన్నాయి. స్టాఫ్ కూడా ఈరోజు కేవలం ఇద్దరు మాత్రమే పర్మనెంట్ డాక్టర్స్ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా ఇవాళ డిప్యుటేషన్ మీద 9 మంది డాక్టర్స్ భీమ్గల్ నుంచి ఈరోజు ఆర్మూర్కు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ స్టాఫ్ను మొత్తం కూడా భర్తీ చేయట్లేదు. సిస్టర్సు అట్లాగే నర్సింగ్ వాళ్ళు కూడా 26 మంది మాత్రమే కేవలం ఉన్నారు. మొత్తం ఇక్కడ 100 పడకలకు సంబంధించినటువంటి స్టాఫ్ 109 మంది ఉండాలి. కానీ ఆ రకంగా ఈరోజు లేదు. అట్లాగే ఇలా ఓపీ కూడా మినిమం రోజుకు 450 మంది ఓపీ చూడాల్సిన అవసరం ఉంది. కానీ ఆ రకమైనటువంటి పరిస్థితి కనబడట్లేదు. స్టాఫ్ తక్కువ ఉండటం, రెగ్యులర్గా వాళ్ళ టైం అయిపోగానే డాక్టర్లు కూడా వెళ్ళిపోవటం ఇది జరుగుతూ ఉంది. మేమేమంటున్నాం అంటే కనీసం ప్రభుత్వం ఈరోజు భర్తీ చేసినామని చెప్పేసి చాలా గొప్పగా చెప్తా ఉంది. ఈరోజు హాస్పిటల్లో మొత్తం కూడా పోస్టులన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. రెండవది ఏంటంటే ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి ప్రభుత్వం మొత్తం కూడా పర్మిషన్లు ఇస్తూ ఉంది. వాళ్ళకు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కట్టుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉంది. ప్రతి ఒక్క ప్రైవేటు డాక్టర్ని ఆర్ఎంపీ నుంచి పడితే మరి కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్లందరికీ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక గంట సేపు గవర్నమెంట్ డిసిషన్ తీసుకొని వీళ్ళందరికీ కూడా ఇక్కడ పని చేపిస్తే ప్రభుత్వం ఇక్కడికి వచ్చేటటువంటి పేదలందరూ కూడా డబ్బులు ఖర్చు పెట్టుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ దీనమైనటువంటి పరిస్థితి ఉంది. పూట గడిచి పూట గడవనటువంటి వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్ళలేక ఈరోజు ప్రభుత్వం సహకారం కోసం, ప్రభుత్వ సాయం కోసం ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ వస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు గైనకాలజిస్టు కేవలం ముగ్గురు మాత్రమే ఉన్నారు. వాళ్ళు కూడా రెగ్యులర్గా ఇప్పుడు గర్భిణీ స్త్రీలు వచ్చినటువంటి వాళ్ళందరికీ సరిగా రోజులు నిండలేదని చెప్పేసి ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి వారి యొక్క పరిస్థితిని క్షుణ్ణంగా తెలుసుకొని వెంటనే ట్రీట్మెంట్ చేయించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అదే మాదిరిగా అన్ని రకాల మందుల్ని ఉంచాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా 100 పడకలని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. కాబట్టి 100 పడకలకు సంబంధించినటువంటి స్టాఫ్ను రిక్రూట్ చేయాలి. అదే మాదిరిగా బెడ్స్ను కూడా రిక్రూట్ చేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్యం అందించే విధంగా కృషి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
ఏదైతే ఆర్మూర్ పట్టణంలో 100 పడకల ఆసుపత్రి ఉన్నదని పేరుకే గొప్పలు చెప్తున్నారు కానీ తప్ప ఇక్కడ 100 పడకలు లేవు, 100 గదులు ఉడకలేవు. మరి దీన్ని ఇవాళ ఆర్మూర్ సిపిఎం పార్టీ ఏరియా కమిటీ ఆధ్వర్యంలోనే మరి ఇక్కడ ఉన్నటువంటి వసతుల కొరకు ఇలా సందర్శించడం జరిగింది. మరి ఇక్కడ డాక్టర్ల సంఖ్య తక్కువ ఉన్నది, నర్సుల సంఖ్య తక్కువ ఉన్నది. మరి ఏదైతే ప్రభుత్వం గొప్పలు చెప్తుంది, డాక్టర్లు అందరినీ ఫిలప్ చేసినామని చెప్తున్నారు. మొన్న బీఎస్సీ నర్సింగ్లా ఒక 500 600 ఫిలప్ చేసినామని చెప్పారు. మన దగ్గరకు వచ్చింది మాత్రము స్టాఫ్ 26 మంది ఉన్నారు, గైనకాలజిస్టులు ముగ్గురే ఉన్నారు. మరి ఎండి జనరల్ మెడిసిన్ మాత్రం ఒకటే డాక్టర్ ఉన్నాడు. ఇక్కడ ఎక్స్రే మాత్రం లేదు. మరి మత్తు డాక్టర్ కూడా బోధన్ నుండి రావడము వీడికి చాలా బాధాకరము. మరి అటువంటి డాక్టర్లందరినీ ఫిలప్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వసతులు కల్పించాలని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఇక్కడ వసతులు కల్పించకపోతే పబ్లిక్ నందు మమేకం చేసి మరి మరో పోరాటానికి సిద్ధం కావాల్సినటువంటి అవసరము ఉందని నేను సిపిఎం పార్టీగా ఇలా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.